Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
అంటే తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ అన్నీ నువ్వు బిజీగా చేసావు ఫర్ పీరియడ్.
హుహు. యాహ్!
ఫర్ పీరియడ్ నీకు ఏ లాంగ్వేజ్లో ఎక్కువ కంఫర్ట్ ఉండేది మీనా?
అలా ఏమీ లేదండి. I was okay with all the languages.
Of course.
Only language ఆహ్, డైలాగ్ మాట్లాడుతున్నప్పుడు కొంచెం కష్టం అనిపించింది తప్ప, shooting wise it's all the same.
అంటే నేను the opportunities, characters నేను ఆ యాంగిల్లో అడుగుతున్నా.
ఆహ్
నువ్వు అందరితోని బాగుంటావు, నీ నీతో అందరూ బాగుంటారు.
Yeah!
That part is okay, taken care of.
Yeah!
But నువ్వు ఒక ఒక ఆర్టిస్ట్గా ఒక ఎదగడానికి, నువ్వు గ్రో అవడానికి, నీ క్యారెక్టర్స్, ఒక మీనా అని ఒక ఇమేజ్ రావడానికి.
హ్మ్. I don't know. ఆ ఇమేజ్ ఆహ్, ఫస్ట్ నాకు ఇచ్చింది తెలుగే. తెలుగులోనే first I was ఆహ్, accepted and I was ఆహ్, ఏమంటారు? I was a queen here.
Queen here, exactly.
<laughs> Yeah! I was I was like treated as a queen here. ఆ తర్వాతే అందరికీ తెలిసింది. ఆ తర్వాతే నాకు ఆహ్, చాలా ఆపర్చునిటీస్ వచ్చాయి. తమిళ్‌లో గాని, మలయాళంలో గాని. ఆహ్, but I can't say I was comfortable ఇక్కడే అని చెప్పలేను.
అది ఆ పార్ట్ నేను అడగట్లేదు, ఎందుకంటే you are very professional, very professional, to the point.
యాహ్! Yes. Yes.
So నీ రెస్పెక్ట్ నువ్వు కాపాడుకున్నావు కాబట్టి మ్, నీతో అందరూ బాగున్నారు, రెస్పెక్టబుల్గా ఉన్నారు.
యాహ్! Yeah!
That is all taken care of. ఇక్కడ ఒక ఆర్టిస్ట్గా తమిళ్లో వస్తే తమిళ్లోనే చెప్పాలి.
అవును.
ఆ సినిమా నాకు పెద్ద బ్రేకు, ఆ తర్వాత నాకు తెలుగులో వచ్చింది.
అవును. ఇన్‌ఫాక్ట్ మనవరాలు చేశాను. తమిళ్ ఆహ్, తెలుగులో చేసినప్పుడు ఆహ్, 'ఎన్ రాసావిన్ మనసులే' అని చెప్పి ఒక తమిళ సినిమా కూడా చేశాను రాజ్ కిరణ్ గారితో.
రాజ్ కిరణ్తో.
ఆహ్ 'మొరటోడే నా మొగుడు.'
అదే మనకి తెలుగులో మొరటోడు నా మొగుడు.
అవును.
మొరటోడు నా మొగుడు.
సో రెండు యాక్చువల్లీ ఆహ్, నైంటీ వన్‌లో రిలీజ్ అయింది. బట్ ఫస్ట్ రిలీజ్ అయింది మనవరాలు.
సీతారామయ్య గారి మనవరాలు.
అండ్ ఫస్ట్ హిట్ అని వచ్చింది మనవరాలు తెలుగులో. So that is how I became very busy in Telugu first. I couldn't accept any movies in Tamil అప్పుడు.
అబ్బా.
ఆ! మన ఈ రాసావిన్ మనసులే హిట్ అయినా I was not able to do movies.
ఓకే.
చాలా సెలెక్టివ్‌గా లైక్ ఆహ్, ఏవిఎం వాళ్ళ hundred and fiftieth movie. That was a very special movie. So I wanted to do that in Tamil. అమ్మమ్మ అది చేద్దాం అంటాను. లేదంటే ఆహ్, ప్రభు గారి hundredth film. So that was a very special movie. So అలా చూసి చూసి అండ్ రజనీ గారి cinema first time ఆహ్, Yajaman. So that was all like when I was too busy in Telugu ఆహ్, very ఆహ్, and ఆహ్, choosy. I used to be very choosy in Tamil because అప్పుడు అక్క తమిళ్ నుంచి కూడా Yes.
అంటే that out of great trouble.
Tamil నుంచి కూడా చాలా ఆఫర్స్‌లో వచ్చింది. But I was not able to take up everything. Yeah! Because I was too busy in Telugu then.
Exactly. నువ్వు అలాగ మిస్ అయిపోయిన సినిమాలు పెద్ద హిట్లు అయిపోయి నీకు బాధ అనిపించి బాధ అనిపించిన సినిమాలు ఏంటి?
అయ్యో! చాలా జరిగింది అలా. <laughs> ఆహ్, తెలుగులో యాక్చువల్లీ నేను మిస్ చేసి రిగ్రెట్ చేస్తున్న సినిమా ఆహ్, 'నిన్నే పెళ్ళాడుతా'.
Oh Tabu.
Yeah, Vamshi was like, "You have to do, you have to do" అని. But unfortunately ఆహ్, too many dates, sixty days అడిగారు. Sixty to sixty five days something. అప్పుడు ట్వంటీ ఫైవ్ డేస్‌లో ఫినిష్ చేసే ఆహ్, సినిమాని సిక్స్టీ డేస్ అడుగుతున్నారే. How can I do then? I was always committed. ఇప్పుడు కమిట్మెంట్ లేకపోతే I can give sixty days and I can do it.
Yes.
I was already committed. There was no date. అక్కడ ఇక్కడ ఏదో చేసి ఒక ఫిఫ్టీన్ డేస్ ఇవ్వచ్చు. What about the rest?
అమ్మో!
I can't just చుమ్మా ఏ ఆహ్, ఒప్పుకున్న తర్వాత మళ్ళీ ఆహ్, ఇబ్బందిలో ఇరుక్కుని that that ఇస్ అది చెడ్డ పేరు వచ్చేస్తుంది కదా అని అది ఆ సినిమా నేను ఒప్పుకోలేదు.
అవును. Okay.
Yeah! Because they wanted too many dates and I I was not able to accommodate so much.
Exactly.
Yeah!
అంటే వా ఇప్పుడు నిన్నే పెళ్ళాడతా చాలా లీజర్గా తీసాడు కృష్ణవంశీ.
హ్మ్. యాహ్!
చాలా లీజర్గా, too many actors in that, and heroine character is linked to every super.
Yeah! Yes. Yes. Super character అండి.
చూసావా తర్వాత నువ్వు?
ఓహ్! Yeah! Absol of course I saw that and I was like అయ్యో! మంచి క్యారెక్టర్ మిస్ చేశాను కదా అని. సేమ్ లైక్ that ఇక్కడ పడయప్ప ఆహ్, రమ్యాస్ క్యారెక్టర్ మిస్ చేశాను.
పెద్ద హిట్
ఆహ్, కమల్ గారితో what is that
ఇది నరసింహ,
ఆ! నరస్ పడయప్ప యాహ్!
పడయప్ప, నరసింహ, రమ్యకృష్ణ character.
నరసింహ యాహ్! రమ్య కృష్ణ character. ఆ! అది మిస్ చేశాను. అండ్ ఈవెన్ ఆహ్, కమల్ గారితో 'దేవర్ మగన్' మిస్ చేశాను.
ఓ.
ఇన్‌ఫాక్ట్ అది షూటింగ్‌కెళ్ళి వచ్చి అది క్యాన్సిల్ అయిపోయింది. Because ఆహ్, ఆహ్, ఫస్ట్ షెడ్యూల్ వెళ్ళొచ్చాము. Then he's he was not very happy with his getup. ఆహ్, మీసాలు సరిగ్గా రాలేదు అని చెప్పి ఆ షెడ్యూల్ క్యాన్సిల్ చేశారు. ఆహ్, I remember I was shooting for హ్మ్. Sundarakanda.
Okay.
Sundarakanda song చేస్తున్నప్పుడు బ ఆహ్, హై ఆహ్, ఊటీలో I mentioned that I am going for this movie and ఆహ్, ఆహ్, Venky garu was like so happy and he is like, "Oh! కమల్‌తో చేస్తున్నావా? He what an artist he is. Congratulations" అది ఇది చెప్పి పం అని చెప్పి పంపించారు. I went for the shoot also and we shot also. అది రషెస్ చూసి కమల్ గారికి he was not very happy ఆ గెటప్ ఆహ్, మీసాలు అదంతా yeah!
గెటప్, అవును, ఆ మోషన్ పెద్ద ఉంటుంది, అవును.
That was not up to his ఆహ్, satisfaction. So, అది ఇంకా కొంచెం టైం ఆహ్, పడుతుంది పెరగటానికి. సో, నెక్స్ట్ షెడ్యూల్ చూద్దామని క్యాన్సిల్ చేసేసారు. Then మళ్ళీ నెక్స్ట్ షెడ్యూల్ వెళ్ళాము. We again reshot the same scene.
Okay.
And then it was okay. Uh, then there was some misunderstanding between the director or something like that.
Okay.
So, ఆ షెడ్యూల్ మళ్ళీ ఆహ్, క్యాన్సిల్ అయింది. అండ్ థర్డ్ టైమ్ వాళ్ళు అడిగినప్పుడు నాకసలు డేట్స్ ఇవ్వటం కుదరలేదు.
Okay.
So, like that we missed that movie. So, there are lot of movies.
Narasimha ఎందుకు పడయప్ప ఎందుకు మిస్ అయిపోయావు రజనీకాంత్తో, రజనీ సార్?
ఆహ్, <laughs> Because అమ్మ చెప్పారు నాకు ఆ క్యారెక్టర్ సూట్ అవ్వదు అని. నేను చెప్పాను ఆ!
అంటే పొగరమోతు క్యారెక్టర్,
ఆ క్యా అంటే ఆ టైంలో I was like so ఆహ్, homely ఒక పక్కన అండ్ రజనీకాంత్ గారితోనే I was I've done lot of movies.
homely,
ఆహ్, పెయిర్‌గా మంచి పెయిర్ అని అప్పుడు పేరు.
తమిళనాడు అంతా. అవును,
అవును. తమిళనాడులో it was like Rajini and Meena best pair. ఇప్పుడు ఇక్కడ ఆహ్, వెంకీ అండ్ మీ ఎంత ఎవర్‌గ్రీన్ హిట్ పెయిర్ అంటున్నారు కదా!
మీనా
సేమ్ లైక్ that అక్కడ చెప్పేవారు. ఆ టైంలో ఈ సినిమా, ఈ క్యారెక్టరు సరిగా రాదు, సరిగా ఉండదు అని అమ్మ చెప్పారు. But as an artist I wanted to do it.
Yes, చాలా డిఫరెంట్ క్యారెక్టర్ అది.
కానీ ఆహ్, వెరీ డిఫరెంట్ క్యారెక్టర్. ఈ అమ్మ ఇలా చెప్పగానే వాళ్ళందరూ స్టార్టెడ్ థింకింగ్, డైరెక్టరు, హీరో అందరూ ఓహ్! అవునా? అవునా? ఇది బావుంటదా? ఆహ్, చేస్తే తప్పైపోతుందా? They also started thinking. Then they said Soundarya character చేస్తారా అని. I was not too happy. లేదు చేస్తే అవును.
మంచి క్యారెక్టర్ పోయింది.
<laughs> చేస్తే అదే చేస్తాను. లేకపోతే నేను చేయను. నాకొద్దు అని చెప్పి అది చేయలేదు.
ఓకే, అలా మిస్ అయిందా నరసింహ?
<laughs> అలా మిస్ అయింది.
అదే, కానీ నువ్వు చేసింటే మాత్రం నీకు ఒక ల్యాండ్ మార్క్ క్యారెక్టర్ ఉండేది అది Hundred percent.
యెస్. కానీ నేను చేసుంటే డైరెక్టర్ గారు చెప్పారు. నేను చేసుంటే మరి అంత ఆహ్, హార్ష్‌గా ఉండేది కాదు. ఆ క్యారెక్టర్ కొంచెం లాస్ట్‌లో కొంచెం మనసు మారి ఆహ్, అదే సంథింగ్ ఆహ్, ఎండింగ్ కొంచెం డిఫరెంట్‌గా ఉండేది.
అవును, చ- అంటే చాలా యారగెంట్, రిలక్టెంట్, అడామెంట్ క్యారెక్టర్ అది.
అంత అవును. అంత స్ట్రాంగ్ హెడెడ్‌గా ఉండదు. నువ్వు చేసుంటే నేను ఎండింగ్ వేరేలా ఉండేది అప్పుడు.
ఓకే,
ఆహ్, because నేను చేయకపోవడం వల్ల అది క్యారెక్టర్ ఇంకా అది it became it it got enhanced even more.
it enhanced really.
Yes.
నువ్వు మిస్ అయ్యావన్నాను కానీ బట్ రమ్యకృష్ణ గారు did very well, she did very well.
She was too good. She was damn good.
అవును, ఆ, ఎందుకంటే ఆ- ఆ యారగెన్స్ గట్ట బాగా Act చేయగలిగింది.
Yes. I know.
ఆ క్యారెక్టర్ వల్లే ఆవిడకి బాహుబలిలో కూడా ఆ క్వీన్ క్యారెక్టర్ రావడానికి కూడా అదే base, Narasimha character.
Yeah! I know. Yes. Oh my God! Baahubali చూసి I was amazed. I called her immediately. I said Rajamata ఎక్కడ ఉన్నావు? <laughs> You know, I really called her and I wished her and she was like, "Thank you sweetheart. Thank you." <laughs> It was
ఈ క్యారెక్టర్ రావడానికి ఆ క్యారెక్టర్ బేస్, ఎందుకంటే she could prove her ఒక ఎలిగెన్స్ ఏదైతే ఉందో దాన్ని రాజమౌళి గారు బాగా, అంటే దానికి శ్రీదేవి గారిని అనుకున్నారట ముందు, అది వేరే విషయం.
కరెక్ట్. True. Yeah! అవును.
ఏదో ఆవిడ ఎక్కువ రెమ్యునరేషన్ అడిగింది గట్టానని చెప్పి తర్వాత సోషల్ మీడియాలో వచ్చింది.
ఓహ్! Okay.
That is the reason they could not afford అని.
Oh!
We do not know what exactly went in.
Okay.
నార్మల్గా you said that Sitaramayya గారి మనవరాలు వచ్చి అప్పటి వరకు చంటి సినిమాలో ఎవరిని హీరోయిన్గా పెట్టాలి అని there was a long row of discussions.
హుహు. ఓహ్!
అప్పుడు జరుగుతున్న టైంలో కరెక్ట్గా సీతారామయ్య గారి మనవరాలు వచ్చి పెద్ద హిట్ అయింది.
ఓకే. ఆహా!
వెంటనే they took a decision,
okay. Okay.
నీకు వెంటనే షిఫ్ట్ అయిపోయారు. సీతారామయ్య గారి మనవరాల తర్వాత చంటి, రైట్?
అవును. అవును.
Yeah! Yeah! Correct.
నేను I was following those discussions at the time.
ఆహా!
ఇంకా మరి నో సెకండ్ థాట్ అనమాట.
ఓహ్!
సీతారామయ్య గారి మనరాలు వచ్చింది అంతే, ఐదుగురు బ్రదర్స్ ఒక సిస్టర్ అంటే మీనావే అని చెప్పి కనెక్ట్ అయింది అది ఆ సినిమా.
ఓహ్! ఓహ్! ఓకే. ఓకే.
అండ్ you said తెలుగులోనే నీకు మంచి ఇమేజ్ వచ్చింది. హీరోలుగా నువ్వు చెప్పుకోవాలంటే you did with Chiranjeevi sir, Venkatesh, Nagarjuna, Balakrishna, Rajasekhar, Mohan Babu,
హుహు. Yeah! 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 <chuckles> Yes.
ఇంకా you did Naresh, Rajendra Prasad.
<chuckles> అందరితో. Yes. అందరితో.